శ్రీమాత్రే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముఖ్యో ముఖీయమామ్యహం. లక్ష్మీ నృసింహాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలి. దక్షిణాభిముఖ గంగాయాత్రే దేవో నృకేసరీ తత్ర శ్రీహృదయం తీర్థం కస్య తే శతగుణం భవేత్. నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన పవిత్ర క్షేత్రం గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. దక్షిణాభిముఖంగా ప్రవహించే గోదావరి నదీ తీరంలో వెలసిన శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నృసింహ ఆలయం నవనారసింహ క్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లుతున్నది. దక్షిణ కాశీగా, తీర్థరాజంగా, హరిహర క్షేత్రంగా విరజిల్లుతున్న ఈ ఆలయం ఎంతో పవిత్రమైనదని, ఇక్కడ మాత్రమే ప్రత్యేకంగా యమధర్మరాజుకు ఒక కోవెల ఉందని, ఎవరైతే ధర్మపురి దర్శనం చేసుకుంటారో వారికి యమబాధలు ఉండవు అని చెబుతూ ఉంటారు. మరి అటువంటి పవిత్రమైన క్షేత్రం గురించి ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఇక్కడ ఇంకో విశిష్టం ఏమిటయ్యా అంటే, satyavati అనే ఒక పవిత్రమైన పతివ్రత యొక్క పాతివ్రత్యం అనేది ఇక్కడ నిరూపితం అవ్వటంతో మరింత సత్యం గల దేవుడిగా ధర్మపురి లక్ష్మీ నరసింహుడు విరాజిల్లుతూ ఉన్నాడు. దాని గురించి కూడా మనం ఈ క్షేత్ర మహాత్మ్యంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని యోగానంద రూపుడై బాసిల్లుతున్నందున యోగానంద లక్ష్మీ నృసింహునిగా కొలుస్తూ ఉంటారు. స్వామివారి విగ్రహం మొత్తం కూడా సాలగ్రామ శిలతోనే తయారైందని, విగ్రహం చుట్టూ దశావతారాల యొక్క ముద్రలు సుందరంగా కనిపిస్తూ ఉంటాయి అని చెబుతూ ఉంటారు. ప్రశాంత చిత్తంతో స్వామివారిని తలచినంతనే సమస్త దుఃఖాలు తొలగిపోతాయని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ స్థల పురాణం ప్రకారంగాని మనం చూసుకుంటే, ధర్మవర్మ అనే మహారాజు ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పాలించేవాడట. అందువల్ల ఈ క్షేత్రానికి ధర్మపురి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. దాదాపు పదిహేను వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయం క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై రెండు నుంచి ముప్పై మూడు కాలంలో బహమనీ సుల్తాన్ల దండయాత్రలో ధ్వంసమైందని, తిరిగి ఈ ఆలయాన్ని పదిహేడవ శతాబ్దంలో పునర్నిర్మించినట్టుగా ధర్మపురి క్షేత్ర చరిత్ర తెలియజేస్తూ ఉంది.
పామునే పతిగా పొందిన satyavati ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగినా ఫలితం కనిపించలేదని చిర చివరికి ఈ ధర్మపురి క్షేత్రంలో వచ్చి నృసింహుని దర్శించుకొని ధర్మగుండంలో స్నానం ఆచరించటంతో తన పతి యొక్క శాపం తొలగిపోయి మానవ రూపం వచ్చింది అని చెబుతూ ఉంటారు. ఆవిడ యొక్క సత్యవ్రత దీక్ష, పతివ్రత దీక్షని నిరూపించినందువల్ల విజయ అనే ఆవిడ ఇక్కడ satyavati గా మారి ఈ రోజుకి అందరిచే పూజించబడుతూ ఉన్నది. అటువంటి గొప్ప చరిత్ర కలిగిన ఆలయం ఈ ఆలయం. చారిత్రకంగా కూడా ఈ ప్రాంతం ఎంతో ప్రసిద్ధి పొందినది. ధర్మపురి పట్టణం వేదాలకు, ప్రాచీన సంస్కృతికి, సంగీత సాహిత్యాలకి పుట్టినిల్లుగా పేరుగాంచింది. ఇక్కడ బ్రహ్మ పుష్కరిణితో పాటు satyavati ఆలయం, esukastambham ప్రసిద్ధి చెందినది. స్వామివారిని దర్శిస్తే మానసిక శారీరక బాధల నుంచి విముక్తి లభిస్తుందని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. దేవస్థానం పక్కపక్కనే ఉన్న ఉగ్ర యోగా స్వాముల ఆలయాలతో పాటు శ్రీ వెంకటేశ్వర గోపాలస్వామి గుళ్ళు, ముందు భాగంలో శ్రీ రామలింగేశ్వర కోవిల కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది హరిహర క్షేత్రంగా చెబుతూ ఉంటారు. ఇక్కడ నరసింహుడి ఆలయం ఎంత ప్రాచీనమైనదో పక్కనే ఉన్న రామేశ్వరాలయం కూడా అంతే ప్రాచీన ఐశిష్యం ఉన్నది. ఇక్కడ చరిత్ర గురించి చెప్పుకునే ముందుగా ఇక్కడ జరిగే ఉత్సవాలు, వాటి యొక్క వైభవం గురించి కొంచెం వివరించుకుందాం. పూర్తిగా ఈ వీడియోని కానీ మీరందరూ వినగలిగితే ఇంకా ఎన్నో చక్కని ప్రాచీన సంస్కృతులు ఈ ఆలయానికి పుట్టినిల్లుగా భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా పురాణాల ప్రకారం ఇక్కడ సత్యం నిలబెట్టిన నరసింహుడిగా చెబుతూ ఉంటారు. ద్వాపర త్రేతాయుగాలకి సంబంధించిన ఆనవాళ్లు కూడా ఈ ఆలయంలో లభించడంతో ఇది ఎంతో చారిత్రాత్మక ప్రదేశంగా చెబుతూ ఉంటారు. ఎంతో పవిత్రమైన, ఎంతో తేజోమయమైన నరసింహస్వామి యొక్క చరిత్ర గురించి పూర్తి వీడియో కానీ చూస్తే మీకు చక్కగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అదే కాకుండా మమ్మల్ని ప్రోత్సహించడానికి వీడియోని చూడటమే కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఇటువంటి మరిన్ని ప్రాచీన పురాణ ఇతిహాసాలు అయితేనేమి, తీర్థయాత్రలు అయితే ఏమి మీరు దర్శించుకోగలిగే అవకాశం కల్పించే ప్రయత్నం, ఆ పుణ్యం మాకు కూడా లభించడానికి మీ యొక్క తోడ్పాటు కూడా కావాలి. మీరు ఈ వీడియో చూడటమే కాకుండా ఇంకా పది మందికి మా ఈ ప్రయత్నాన్ని సఫలీకృతం చేసే విధంగా వాళ్ళకి కూడా తెలియజేస్తారని, దీన్ని లైక్ చేయటమే కాకుండా మీకు తెలిసిన మిత్రులకి వాళ్ళకి కూడా షేర్ చేస్తారని ఆశతో ఈ వీడియోని ప్రారంభిస్తూ ఉన్నా. ఏటా ఈ ఆలయంలో శ్రీ నృసింహ నవరాత్రి ఉత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవయుతంగా నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున కోనేరులో జరిగే పంచ సహస్ర దీపాలంకరణలో పాల్గొనటానికి వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి చేరుకుంటూ ఉంటారు. అలాగే ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు, పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు పదమూడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఇక్కడ ఘనంగా జరుపుతూ ఉంటారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించే కళ్యాణోత్సవం, డోలోత్సవం, రథోత్సవాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటాయి. గోదావరి నదీ తీరంలో ఏటా కార్తీక మాసంలో అమావాస్య నుంచి పౌర్ణమి వరకు నిత్యం గంగాహారతి కూడా ఇక్కడ జరిపిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి చేరుకోవడానికి తెలంగాణలో ఉన్న జగిత్యాల జిల్లా కేంద్రానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ ధర్మపురి క్షేత్రం ఉన్నది. ఇక్కడ నుంచి ప్రతి ఇరవై నిమిషాలకు బస్సులు సౌకర్యంగా కలుగుతూ ఉంటాయి. కరీంనగర్ నుంచి ధర్మపురం, కరీంనగర్ నుంచి ధర్మారం, వెల్గటూరు, రాయపట్నం మీదుగా అరవై కిలోమీటర్ల దూరంలో ప్రయాణించి చేరుకోవచ్చు. రైళ్ళలో రావాలనుకునే వాళ్ళు మంచిర్యాల స్టేషన్లో దిగి అక్కడి నుంచి బస్సులో కానీ ఏదైనా వాహనంలో కానీ ఇక్కడికి చేరుకోవచ్చు. లక్షెట్టిపేట మీదుగా నలభై కిలోమీటర్ల దూరంలో రోడ్డు మార్గంలో ప్రయాణించి ధర్మపురికి చేరుకోవచ్చు. కనుక ఎన్ని విధాలుగైనా ఇక్కడికి రావచ్చు. వేరే ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఇక్కడికి చేరుకోవాలంటే హైదరాబాద్ విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి మీ సౌలభ్యం కొద్దీ ధర్మపురి క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇటు ధర్మపురి రావాలనుకునే వాళ్ళు కేవలం ఈ ఆలయాన్నే దర్శించుకోవాల్సిన అవసరం లేదండి. ఇంకా అనేక క్షేత్రాలు ఉన్నాయి. మార్గంలో వర్గలు సరస్వతి జ్ఞాన సరస్వతి ఆలయం ఉన్నది. ఆ తర్వాత వేములవాడ రాజన్న ఆలయం ఉంది. కొమరవెల్లి శంకరుడు ఆలయం ఉంది. కొమరవెల్లి మల్లన్నను దర్శించుకొని ఆ తరువాత సిరిసిల్ల జిల్లాలో ఉన్న వేములవాడ రాజన్నని దర్శించుకొని కొండగట్టు అంజన్నని మధ్యలో కలుసుకొని ధర్మపురి క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇది ఒక కంప్లీట్ టూరిజం ప్యాకేజీగా కూడా లభిస్తూ ఉంటుంది. కనుక ఈ ప్రాంతానికి ఎవరైనా చేరుకోవాలనుకుంటే ఒకే రోజు ప్లాన్ చేసుకొని ఇన్ని ఆలయాలు కూడా చూసే అవకాశం లభిస్తూ ఉంది. ఇంకొంచెం ప్రయాసపడితే బాసర సరస్వతీ పీఠాన్ని కూడా దర్శించుకునే అవకాశం లభిస్తూ ఉంది. కనుక ఈ చక్కని teerthayatra ని సంకల్పించుకొని ప్రతి ఒక్కరూ కూడా దర్శించాలి అని ఆ దేవదేవుల యొక్క అనుగ్రహం మీకు కలగాలని ప్రార్థిస్తూ ఈ నృసింహ చరిత్ర గురించి చెప్పుకుందాం. యమపురిని దర్శిస్తే యమపురి ఉండదని పురాణాలు చెబుతూ ఉన్నాయి.
ఈ క్షేత్రం యొక్క ప్రాశస్త్యం ఏమిటయ్యా అంటే, ఇక్కడ కానీ ఎవరైనా ధర్మపురిలో యమధర్మరాజుని కానీ దర్శిస్తే వారికి యమ బాధలన్నీ తొలగిపోతాయని, యమపురికి చేరే అవసరం ఉండదు అని చెప్పేసి జనాల్లో ఒక నమ్మిక ఉంది. ఎందుకయ్యా అంటే దానికి ఒక పురాణ వైశిష్ట్యం ఉన్నది. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలోనే యమధర్మరాజు ఆలయం కూడా ఉంది. మనందరికీ తెలుసు, ప్రపంచంలో అందరూ దేవీ దేవతలకి ఆలయాలు ఉన్నాయి, కానీ యమధర్మరాజుకు బ్రహ్మకు ఆలయాలు లేవు. అటువంటి యమధర్మరాజుకి కూడా ఇక్కడ ఒక ఆలయం ఉండటం ఇక్కడ వైశిష్ట్యం. ఇక్కడ ఉన్న యమధర్మరాజు విగ్రహం దేశంలోనే అరుదైనదిగా చెబుతూ ఉంటారు. భక్తులు ముందుగా ఆయనని దర్శించుకున్న తర్వాతే లక్ష్మీ నృసింహస్వామిని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. ఇక యమధర్మరాజు యొక్క నక్షత్రం భరణి జన్మ నక్షత్రం కనుక ఆ సందర్భంలో ప్రతి నెల ఆలయ ప్రాంగణంలో ఆయుష్య హోమం, హారతి, మంత్రపుష్పం తదితర పూజలు చేస్తూ ఉంటారు. ఏటా దీపావళి పర్వదినం సందర్భంగా వచ్చే యమద్వితీయ వేడుకలు కూడా ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటారు. యమద్వితీయ రోజున యమధర్మరాజు నరకద్వారాల్ని మూసేసి తన సోదరి అయిన యమి ఇంటికి వెళ్ళి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరిస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. నరకద్వారాలు మూసిన సందర్భంగా ఈరోజు మృతి చెందిన వారు స్వర్గలోకి ప్రాప్తి లభిస్తుందని ఒక నమ్మిక. దీంతో వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు స్వామివారి దర్శనం కోసం ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. యమధర్మరాజు గురించి మనం చెప్పుకుంటే పురాణ ఐశిష్యం ప్రకారం పూర్వం యముడు తాను చేసిన పాపాన్ని తొలగించుకోవాలనుకున్నాడు. మనస్సుకు శాంతి కావాలని అనేక పుణ్యక్షేత్రాలని దర్శించుకుంటూ ఉన్నాడంట. చివరిగా నరసింహస్వామిని దర్శించుకునేందుకు ధర్మపురికి చేరుకున్నారంట. పవిత్ర గోదావరి నదిలో స్నానం ఆచరించి నృసింహుణ్ణి శరణు వేడుకుంటాడు స్వామి. స్వామి అనుగ్రహం లభించి ఆయన సమస్త పాపాల నుంచి విముక్తుడయ్యాడంట. నృసింహుని కృపతో ఆలయంలో దక్షిణ దిశలో వెలిశాడంట. ఆ రోజు నుంచి కూడా ఆయన పాపాలన్నీ తొలగించాడు కనుక నృసింహస్వామి ఆయన అనుగ్రహంతో ఈ ఆలయానికి దక్షిణ దిశలో యమధర్మరాజు వెలిశారంట. స్వామివారి వరం ప్రకారం స్వామిని దర్శించుకునే వాళ్ళందరూ కూడా ముందుగా తనని దర్శించుకుంటారని, దానివల్ల వాళ్ళకున్న యమబాధలన్నీ తొలగిపోతాయని చెప్పేసి లక్ష్మీ నరసింహస్వామి యమధర్మరాజుకి వరం ఇచ్చినట్టుగా చెబుతూ ఉంటారు.
అదేవిధంగా ఎప్పుడైతే యమధర్మరాజు ఇక్కడ గోదావరి నదిలో స్నానం ఆచరించి నరసింహస్వామిని దర్శించుకున్నాడో ఆయన సమస్త పాపాలు ఏ విధంగా అయితే పరిహారం అయ్యాయో ఆయన స్నానం చేసినటువంటి ఆ ప్రాంతంలో యమగుండంగా చెబుతూ ఉంటారు ఈ రోజుకి కూడా. ఆ గోదావరి నదిలో స్నానం ఆచరించారు కనుక ఆ గుండానికి యమగుండాలు అనే పేరు వచ్చింది. ఆ నదిలో స్నానం చేసి స్వామివారి దగ్గర గండ దీపం అని ఉంటుంది, యమగండ దీపం అని. ఆ దీపంలో నూనె పోసి స్వామివారిని ప్రార్థించినట్టు అయితే వారికి యమపురికి వెళ్ళే అవకాశం ఉండదు అని చెప్పేసి ఇక్కడ ప్రాశస్యంగా చెబుతూ ఉంటారు. ఆలయ చరిత్ర గురించి చూస్తే క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల ఇరవై ఎనిమిది నాటి ఆలయంగా చెబుతూ ఉంటారు. ఇది మనం అనుకుంటున్నట్టుగా పద్నాలుగో శతాబ్దం ఆలయం కాదండి, అత పూర్వమే ఎనిమిదో శతాబ్దంగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ఆనవాళ్ళని పరీక్షించిన శాస్త్రవేత్తలు దీనికి క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై నాటి రాయిగా గుర్తించారు. అంటే ఆ కాలం నుంచే ఈ ఆలయం ఉన్నదన్నమాట. క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై రెండు పద్నాలుగు వందల ముప్పై ఆరు కాలంలో బహమనీ సుల్తాన్ల యొక్క దండయాత్రలో ఈ ఆలయం ధ్వంసమైందంట. అనంతరం పదిహేడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు అని ఇక్కడ చరిత్ర చెబుతూ ఉన్నది. స్వామివారు లక్ష్మీ సమేతంగా నృసింహస్వామి స్వయంభూ సాలగ్రామంగా వెలిశారు. పద్మాసనుడై కోరమీసాలతో ప్రసన్నవదనంతో దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారు ఎప్పుడూ కూడా యోగముద్రలో ఉంటారు. ఇక్కడే ఉన్న మరో ఆలయం ఉగ్రరూపుడైన మరో నృసింహస్వామి వారి విగ్రహం కూడా ఉన్నది. ఇక్కడ శ్రీరామచంద్రుడే స్వయంగా ప్రతిష్ఠించినట్టు చెప్పబడే రామలింగేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ ధర్మపురిలో అనేక ఇతర పురాతన ఆలయాలు, మందిరాలు కూడా ఉన్నాయి. గోదావరి తీరంలో ఉన్న అనేక క్షేత్రాల కంటే కూడా ఈ dharmapuri అతి పురాతనమైనదిగా ఆధ్యాత్మికవేత్తల భావన. అనేక ప్రాంతాల నుంచి ఈ క్షేత్రానికి దర్శనం చేసుకోవడానికి భక్తులు వస్తూ ఉంటారు. స్కాంద పురాణంలో ధర్మపురి క్షేత్ర మహత్యం వర్ణించబడి ఉన్నదని, పూర్వం బలివర్మ అనే రాజు ఉండేవాడట. అతనికి అల్పాయుష్కుడైన కుమారుడు కలగా ధర్మయోగం జరిపినందువల్లనే ఆ ఆ కుర్రవాడు చిరంజీవిడు అయినాడని, అతడే ధర్మవర్మయని, ధర్మయాగం జరిపించిన గ్రామానికి ధర్మపురి అని పేరు పెట్టి దాన్నే రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని పాలించాడు అని చరిత్ర చెబుతూ ఉన్నది.
చూశారండి, ఇక్కడ ధర్మపురికి ధర్మరాజు ధర్మవర్మ అనే రాజు పాలించడం వల్ల ఆ పేరు వచ్చింది అనుకున్నాం కదా. అంతకు పూర్వమే ఆ ధర్మరాజు ధర్మవర్మ అనే రాజుకి ఆ పేరు ఎందువల్ల వచ్చిందయ్యా అంటే, బలివర్మ అనే మహారాజుకి ధర్మవర్మ అనే పుత్రుడు జన్మించాడంట. ఇది స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నది. ఆ ధర్మవర్మ అనే కుమారుడు అల్పాయుష్కుడుగా జన్మించాడంట. మరి రాజకుమారుడు కదండి, అల్పాయుష్కుడుగా ఉంటే ఎలాగా అని చెప్పేసి ఎందరో యోగులు మహర్షుల్ని కలిసిన మహారాజు దానికి పరిహారం అడగ్గా అతను చిరంజీవిగా ఉండాలంటే ధర్మయాగం జరిపించాలి అని చెప్పారంట. దానికి ఆ మహారాజు అయిన బలివర్మ ఈ క్షేత్రంలో ధర్మయాగం జరిపించారంట. అలా జరిపించినందున ఈ గ్రామాన్ని ధర్మపురి అని పేరు పెట్టారంట. దానిని రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని పాలించాడంట ఆ తర్వాత ఈ ధర్మవర్మ అనే రాజు. పూర్వం బ్రహ్మదేవతలు ధర్మవర్మ మహారాజుని నృసింహుని గూర్చి తపస్సు చేయవలసిందిగా ప్రేరేపించారంట. అతస్సు అతడు తపస్సు చేయగా స్వామి అక్కడ వెలిశారని, పాల్గొన శుద్ధంలో స్వామి కళ్యాణం జరుగుతున్నదని, ధర్మశర్మ ధర్మవర్మ ధర్మదాసుగా స్వామిని మూడు జన్మల్లో అర్చించిన ధర్మజీవికి ఇదే నెలవు అని చెప్తూ ఉంటారు. అలాగే సాధ్వీమణి అయిన శ్రీ satyavati ఇక్కడ గోదావరి తీర్థమున స్నానమాడి తన జీవితేశ్వరుడైన ధర్మాంగద ప్రభువును సర్పరూపం నుండి విముక్తి గావించిన సుందర మనిషి రూపం వచ్చినట్లుగా చేసిందని చెప్తూ ఉంటారు. ఆ కథ గురించి కానీ మనం చూసుకుంటే, పూర్వం వీరసేన మహారాజు అని ఒక మహారాజు ఉండేవాడంట. ఆయనకి ఏకైక పుత్రికగా విజయ అనే పుత్రిక జన్మించిందంట. ఆమెకి యుక్త వయసు వచ్చింది రాగానే సరైన వరుణ్ణి చూడమని చెప్పేసి తన రాజ్యంలో ఉన్న మంత్రులకి పురోహితులకి చెప్పారంట ఆ మహారాజు. దానికి వాళ్ళు కూడా ఎన్నో ప్రయత్నాలు చేసి ఎంతోమంది రాజకుమారుల యొక్క చిత్రపటాలతోటి వచ్చి ఆవిడకి కళ్యాణం జరిపించడానికి ప్రయత్నం జరిపించారని చెప్తూ ఉంటారు. కానీ ఈ విజయకి ఏ పట్టాన కూడా ఏ రాజకుమారుడు నచ్చలేదంట.
ఆవిడికి కుజదోషం ఉందని, అందుకనే ఎవరిని పెళ్ళాడటానికి ఇష్టపడట్లేదని తెలుసుకున్న వాళ్ళు ఇలాగ ఎంతమందిని తీసుకొచ్చినా ఆమె అంగీకరించట్లేదు. రాజుగారు చూస్తే ఏదో ఒక సంబంధం తీసుకొచ్చి ఆవిడకి వివాహం జరిపించమని చెప్తూ ఉన్నారు. ఈసారి కానీ ఎవరైనా తనకి తగిన వరుణ్ణి తీసుకొచ్చి వివాహం జరిపించినట్టయితే వారికి శిక్ష విధిస్తారు అని చెప్పారంట. దానితో కోపగించినటువంటి ఒక బ్రాహ్మణుడు ఏం చేశాడంటే ఒక సర్పరాజాన్ని తీసుకొచ్చి ఆవిడికిచ్చి వివాహం చేపించారంట. ఆయన వెళ్ళే ముందు ఒక మాట తీసుకున్నారంట విజయ దగ్గర. అమ్మా, ఇన్ని మార్లు నేను తిరిగి ఎంత ప్రయత్నించి ఎవరిని తీసుకొచ్చినప్పటికీ నీవు భర్తగా అంగీకరించట్లేదు, కనుక నాకు ఒక మాట ఇస్తే నేను మరీ ప్రయత్నం చేస్తాను అన్నాడంట. ఏమిటయ్యా అంటే, ఈసారి నేను తీసుకొచ్చే ఏ వరుడినైనా నువ్వు కాదనకుండా వివాహం చేసుకోవాలి అన్నాడంట. దానికి విజయ అంగీకరించిందంట. అలా వెళ్ళినటువంటి ఆ బ్రాహ్మణుడు ఎంత వెతికినా ఎవరిని తీసుకొచ్చినా ఈ అమ్మాయి ఎవరిని చేసుకోవట్లేదు, అందరినీ ఇబ్బంది పెడుతుంది, తనకి తగిన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో తనని కాటు వేయడానికి వచ్చినటువంటి ఒక సర్పాన్ని బంధించి తన మంత్రశక్తితో దాన్ని ఒక బుట్టలో పెట్టి తీసుకుని వచ్చారంట. అలా తీసుకొచ్చినటువంటి ఆ బుట్టలో ఉన్న సర్పాన్ని విజయ తన భర్తగా అంగీకరించి వివాహం ఆడింది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మాట ఇచ్చింది కదండి, ఆడిన మాట తప్పరు, క్షత్రియ ధర్మం కాదు తప్పటం అనేది. కనుక ఆమె ఇచ్చిన మాట ప్రకారం ఆయన తీసుకొచ్చిన ఆ సర్పాన్నే వివాహం ఆడిందంట. అలా వివాహం ఆడిన ఆ విజయ ఎందరో మహర్షుల్ని ప్రార్థించి తనకు జరిగిన ఈ పరిస్థితికి పరిహారం చెప్పమని ప్రార్థించిందంట. ఆ సర్పాన్ని తీసుకొని అన్ని పుణ్యక్షేత్రాలని తిరుగుతూ వస్తున్నదంట. అలా సప్తఋషులు కూడా కలిసిందంట ఆవిడ. అలా ఒక మహర్షి చెప్పారంట, అమ్మా విజయ, నువ్వు ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరిగావు కదా, ధర్మపురి క్షేత్రంలో యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. మీరిరువురు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ గోదావరి నదిలో పంచగుండాల్లో స్నానం ఆచరించి ఆ నృసింహుని దర్శనం చేసుకుంటే నీ భర్త యొక్క శాపానికి విమోచనం కలిగి ఒక సుందర పురుషుడిగా మారతాడు అని చెప్పేసి విజయకి చెప్పారంట. ఆ మాట వినగానే ఎంతో సంతోషించినటువంటి విజయ అఖండ దీక్షతో ధర్మపురి క్షేత్రానికి చేరి పంచగుండాల్లో స్నానం ఆచరించగానే తన భర్తకి నిజరూపం లభించింది అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఆ మానవ రూపం కలిగినటువంటి ధర్మాంగుణ్ణి తీసుకొని విజయ గ్రామంలోకి ప్రవేశిస్తూ ఉండగానే రాజ్యంలోని వారందరూ కూడా అవన్నీ అవహేళన చేస్తూ తన భర్త అయిన సర్పాన్ని వదిలించుకొని ఎవరో సుందర పురుషుణ్ణి పట్టుకొని వస్తుంది, వాణ్ణి వదిలేసి ఒకలాడి ఎవరినో తీసుకుని వస్తుంది అని చెప్పేసి అందరూ సూటిపోటి మాటలతో ఆమెని బాధించారంట. దానికి ఎంతో దుఃఖించిందైనటువంటి విజయ తానే నిజమైన పతివ్రతనైతే ఆ సత్యాన్ని నిరూపించమని యోగానంద నరసింహస్వామిని ప్రార్థిస్తూ ఎక్కడైతే తను స్నానం ఆచరించిన పంచగుండాలు ఉన్నాయో ఆ పంచగుండాల దగ్గర నుంచి ఐదు పిరికళ్ళ ఇసుక తీసుకొచ్చి నరసింహుని పక్కనే పైకి విసిరేసి తన సత్యాన్ని నిరూపించమని ప్రార్థించిందంట. ఎప్పుడైతే తను ఐదు పిరికెళ్ళ ఇసుకని పైకి విసిరిందో, ఎంత ఎత్తైతే ఆ ఇసుక పైకి ఎగిరిందో అంత ఎత్తుగా ఒక శిలారూపం ఏర్పడిందని, అది నేటికీ మనం నృసింహస్వామి ఆలయం పక్కన కొద్దిగా దూరంలో ఒక రెండు వందల అడుగుల దూరంలో satyavati ఆలయంలో నేటికి కూడా మనం దర్శించవచ్చు. అట్లా విజయ యొక్క సత్యాన్ని నిరూపించినందువల్ల ఆమెకి satyavati అనే పేరు రావడం జరిగింది అని చెప్తూ ఉంటారు. ఈ dharmangudu కథ గురించి జానపదులు ఎంతో ప్రాశస్త్యం కలిగిన చరిత్రని నేటికీ అందించటానికి నేటికి తెలంగాణ ప్రాంతంలో జరుపుకునే బతుకమ్మ ఉత్సవాల్లో ఈ dharmangudu satyavati కథని పాట రూపంలో చెప్పుకుంటూ ఉంటారు. అంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ ప్రాంతానికి ధర్మపురి అనే నామం సరైనది అని చెప్తూ ఉంటారు. చూసారా అండి, శ్రీరాముణ్ణి శాప విముక్తుణ్ణి చేసింది, బ్రహ్మని శాప విముక్తుణ్ణి చేసింది, ధర్మరాజుని యమధర్మరాజుణ్ణి శాప విముక్తుణ్ణి చేసింది, ధర్మాంగుడికి శాప విముక్తి కలిగింది, satyavati సత్యాన్ని నిరూపించింది. అంతటి పవిత్రమైన క్షేత్రం మరొకటి మన తెలంగాణ ప్రాంతంలోనే కాదు యావత్ దేశంలో కూడా లేదు అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంతటి పవిత్రమైన స్వామి యొక్క అనుగ్రహం లభించాలంటే ధర్మపురి క్షేత్రాన్ని దర్శించి ఆ గుండాల్లో స్నానం చేసి మన యొక్క పాపకర్మలన్నింటినీ తొలగించుకొని ఆ లక్ష్మీ అనుగ్రహం, ఆ లక్ష్మీ నృసింహుని యొక్క దివ్య అనుగ్రహం పొందాలని ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.
ప్రత్యేకత ఇక్కడ ఈ క్షేత్రంలో ధర్మపురి మహాక్షేత్రము నవనారసింహ క్షేత్రాలలో ఇదొకటి గొప్పనైన నరసింహస్వామి యొక్క క్షేత్రం. క్షేత్రపాలకుడు ఇక్కడ ఆంజనేయుడు.
ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయువ్య, కుబేర, ఈశాన అష్టదిక్కులలో ఉండేటువంటి యొక్క భూతప్రేత పిశాచాలు ఎలాంటివి రాకుండా యమధర్మరాజును కూడా ఇక్కడనే ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం వల్ల ఆయన ఇక్కడనే మెదులుతున్నాడు.
దాదా ఇంటర్వ్యూ చేస్తున్నాడు అక్కడ.
సాక్షాత్తుగా గురుత్వ భావంతో, ప్రేమ ఆదరణతోని ఆయన మెదులుతున్నాడు. నూనె పోస్తే గండాధిపంలో నూనె పోసి వత్తి ముట్టిస్తున్నారు భక్తులు. వాళ్ళలో ఏమి లోపాలున్నాయో, ఏమి కష్టాలున్నాయో, ఏమి వాళ్లకు అదృష్టములో తక్కువనో ఎక్కువనో వాళ్ళకు సంపూర్ణమైనటువంటి యొక్క కష్టాన్ని తొలగింపజేసి వాళ్ళకు కూడా మోక్షప్రాప్తికి హేతుర్భూతం చేయాలి ఈ ధర్మరాజు, యమధర్మరాజు. కాబట్టి ఆ యమ అనే పేరు లోపల ఉన్నది ఏమిటి అంటే, యమ అంటే నరకము. ఆ యస్మాన్నో ద్వితీయ లోకాలు హర్షావర్షమోద్యోగి అంటే నరకలోకములో ఉండేటువంటి యొక్క బాధ ఏదైతే ఉన్నదో ఆ బాధను తొలగించి సంపూర్ణమైనటువంటి యొక్క జ్ఞానాన్ని బోధించేలాంటి వాడు అవుతున్నాడు ఇక్కడ ఉన్న యమధర్మరాజు. నాస్తి బుద్ధి అయుక్తస్య నచాయుక్తస్య భావన నచాభావ శాంతి అశాంతస్య కుతసుఖం. అంటే నరక నరకంలో దాన ధర్మం లేకున్నా కానీ ధర్మపురికి రావాలి అంటారు లోకోక్తి.
శ్రీ నరసింహస్వామి గొప్ప
ధర్మపురికి వస్తే యమపురి ఉండదనే ప్రతీతి. యమగండా దీపంలో నూనె పోసి వచ్చి ముట్టిస్తే యమబాధలన్నీ తొలగిపోతాయనేటువంటి యొక్క నానుడి ఇక్కడ ప్రసిద్ధంగా గాంచింది. కాబట్టి మన
నరసింహస్వామి చదవండి ఒకటి. నరసింహస్వామి శతకం
శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజ పుణ్యమూర్తే యోగీశ శరణ్య భవాబ్దిపోత లక్ష్మీనరసింహ మదే కరావలంబం బ్రహ్మేంద్ర రుద్ర మరుదత్త కిరీటకోటి సంఘట్టితాంగ్రి కమలావలకాంతికాంత లక్ష్మీలసత్కుశ సరోరగ రాజహంస లక్ష్మీనరసింహ మదే కరావలంబం అంధస్య మే కృత
శతకం శతకం నరసింహస్వామి శతకం
నరసింహస్వామి యొక్క శతకం లోపలది ఇది.
నరసింహస్వామి శతకం
శ్రీమత్ పయోనిధి
శతకం నరసింహస్వామి శతకం భూషణ వికాస.
dharmangudu గురించి చెప్తారు కదా స్వామి ఇక్కడ.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దూర. తల్లిదండ్రుల యందు దయలేని పుట్టును పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చిదరు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మ్రోగినట్టు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ.
స్వామి, ఇక్కడ dharmangudu గురించి చెప్తారు కదా, దాని గురించి.
ధర్మం lakshminarasimhaswamy క్షేత్రం మహాత్మ్యం సత్యావతమ్మది అన్ని
lakshminarasimhaswamy క్షేత్ర మహత్యంలో satyavati ishikastambham. ఆమె పతికి పామురూపం వస్తే ఆమె దుఃఖపడుతూ ఆ యొక్క పిరికడు ఉసుకను వదిలితే అది స్తంభంగా మారి ఇసుక స్తంభమై ఇప్పటికి కూడా ఉసుక రాలినట్టు బరబరసుగా అనిపిస్తుంది భక్తులకు.
lakshminarasimhaswamy అనుగ్రహం.
lakshminarasimhaswamy యొక్క అనుగ్రహం వట్టిది కాదు. భూషణ వికాస ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంధస్య మే కృత వివేక మహాధనస్య చోరేర్మహాబలిభిరింద్రియ నామధేయైః మోహాంధకారకుహరే వినిపాతితస్య రక్షే నృసింహ మమ దేహి కరావలంబం.
చాలా సంతోషం స్వామి, మంచిగా చెప్పారు స్వామివారి గురించి.
అయ్యగారి ఇంకా ఆయనకు జ్ఞాపకం వస్తలేదు.
అదేలేండి, పెద్దవారు.
వస్తే వస్తే వస్తే.